కడప జిల్లా అయితే గనక వైఎస్ఆర్సీపీ చేజారబోతోందా అంటే ప్రస్తుతం సీనియర్ నేతలు పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే కడపలో మళ్ళీ ఎన్నికలైతే జరగబోతున్నాయి. ఏంటి అంటే మేయర్ ఎన్నికలు. ఇప్పుడు ఇవి రెండు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇటు వైఎస్ఆర్సీపీ అటు కూటమి కూడా ఈ మేయర్ ఎన్నికలను అయితే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోబోతున్నాయి. మేము చూస్తే నిజానికి చూస్తే కాంగ్రెస్తో రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్ సిపికి సంబంధించి జగన్ అయితే కడప ఎంపీగా భారీ మెజారిటీతో గెలిచారు. చాలా ఆ తర్వాత చానాళ్ళు కూడా కడప మీద ఆయన పట్టు అలాగే కొనసాగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అయితే కనుక కొంత ఫలితాలు అయితే మారాయి. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది. సో అక్కడి నుంచి కొంచెం పట్టు తగ్గుతోందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ మేయర్ ఎన్నికలకు సంబంధించి ఒక ఐదు నెలల్లో మేయర్ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. అయినప్పటికీ ప్రస్తుతం చూస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించే మేయర్గా సురేష్ బాబు అయితే ఉన్నారు. అయితే ఆయనపై అవినీతి ఆరోపణలు రావడంతో ఆయన అయితే పదవి నుంచి తొలగించడం జరిగింది కొద్ది రోజుల క్రితమే. కొన్నాళ్ళ క్రితం ఆ వైసీపీ నేత సురేష్ బాబుపై అవినీతి ఆరోపణలు రావడంతో పదవి నుంచి తొలగించారు. ప్రస్తుతానికి అయితే కనుక డిప్యూటీ మేయర్గా ముంతాజ్ బేగం గారు ఉన్నారు. ఆవిడనే మేయర్గా కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇంకో ఐదు నెలల్లో పదవీ కాలం ముగియనుంది. ఆ తర్వాత ఏవైనా నగర అభివృద్ధి కార్యక్రమాలు చాలా పనులు ఉంటాయి కదా, అవి ఏమన్నా చేయాలంటే మేయర్ కంపల్సరీ ఉండి తీర్మానాలు చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు ఈ ఎన్నిక అయితే జరగబోతుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారు అయితే ఉప ఎన్నికకి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రానున్న రెండు మూడు రోజులు అంటే ఈ నెల పదకొండో తారీఖున అయితే కనుక కార్పొరేషన్ కార్యాలయంలో కార్పొరేటర్లు, ఎక్స్ అఫిషియో సభ్యులు అందరూ కూడా ప్రత్యేక సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి నోటిఫికేషన్ విడుదల చేశారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని గారు అయితే కనుక రెండు రోజుల క్రితం నోటిఫికేషన్ ఇచ్చారు, అందరూ హాజరు కావాలని. అలాగే జాయింట్ కలెక్టర్ కూడా నోటిఫికేషన్ అయితే ఇచ్చారు, అందరూ పదకొండో తారీఖు సమావేశానికి అయితే హాజరు కావాలని. సో ఇప్పుడు ఎవరైతే పదవి నుంచి తొలగించారో ఈ సురేష్ బాబు ఎవరైతే ఉన్నారో వైసీపీ తరఫున ఆయన కోర్టుకు వెళ్ళారు పదవి నుంచి తొలగించడంపై. ఆయన కేసుకు సంబంధించి రేపటి రోజున అంటే ఈ నెల తొమ్మిదో తారీఖున కోర్టు అయితే వాదనలు విననుంది. సో అది ఎలా పక్కన పెట్టినా నా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ మేయర్ ఎన్నిక అయితే జరగాలి. ఇప్పుడు ఈ మేయర్ ఎన్నికపై అయితే కనుక కూటమి కూడా ప్రత్యేక దృష్టి అయితే పెడుతుంది. ఎందుకంటే సాధారణంగా ఎన్నికలు అన్ని చోట్ల జరిగితే ఎక్కడ నాయకులు అక్కడే చూసుకుంటూ ఉంటారు. కాకపోతే ఒక ప్లేస్లోనే జరుగుతున్నప్పుడు అయితే కనుక అందరూ ఖచ్చితంగా సీనియర్ నేతలు, వ్యూహాలు వేసేవారు అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ ప్లేస్లో ఎలాగైనా గెలవాలని చూస్తారు. ఇటు ఇప్పుడు వైసీపీ, అటు ఆల్రెడీ ఇప్పుడు టీ కూటమి ప్రభుత్వం రెండు కూడా ఇవైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మరి ఏం జరుగుతుందో, మేయర్ ఎవరు వస్తారు ఏంటనేది అయితే చూడాల్సి ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.